Tirupati జిల్లాలోని తిరుపతి పార్లమెంట్ పరిధిలో గల విభిన్న ప్రతిభావంతులకు జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు ల్యాప్టాప్లు మరియు స్మార్ట్ ఫోన్లను అందజేశారు. సోమవారం మధ్యాహ్నం జిల్లా కలెక్టరేట్ నందు విభిన్న ప్రతిభావంతులకు సుమారుగా పదమూడు కోట్ల తొంభై రెండు వేల విలువ గల ఇరవై నాలుగు ల్యాప్టాప్లు, ఇరవై నాలుగు టచ్ ఫోన్లను జాయింట్ కలెక్టర్ మరియు జిల్లా కలెక్టర్ వారి చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఏడీ ఏవై శ్రీనివాసులు, సిఆర్ఎండ్ఎం ఓజీకే రాజశేఖర్, సంబంధిత సిబ్బంది పాల్గొన్నారు.